మనకి మేడే అనగానే మొట్టమొదటిగా గుర్తొచ్చేది కార్మికుల దినోత్సవం లేదా సెలవు దినం. అంటే ఈ కార్మికుల దినోత్సవం కార్మికులకు మాత్రమే అంకితమా అంటే కాదు, ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు కార్మికులు పని సమయాన్ని ఎనిమిది గంటలకి తగ్గించాలని అనేక ఉద్యమాలు, నిరసనలు, సమ్మెలు మరియు ర్యాలీలను చేశారు. అందులో కొందరు ప్రాణాలను కూడా కోల్పోయారు. దీని కారణంగానే మనం ఈరోజు ఈ యొక్క కార్మికుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అంతేకాకుండా మనకి ప్రస్తుతం అందరికీ అంటే ప్రైవేట్ ఉద్యోగులకి, ప్రభుత్వ ఉద్యోగులకి, వ్యవసాయ కూలీలకి, అలాగే ఇతర కూలీలందరికీ కూడా ఎనిమిది గంటలు మాత్రమే పని సమయం అనేది ఉంది. దీని గురించి ఇప్పుడు మనం ఈ ఉద్యమం ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది అనే దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. మనకి ఎయిటీన్ థర్టీలో మొట్టమొదటిగా ఈ ఉద్యమం అనేది ప్రారంభమైంది. ఇప్పుడు working hours twenty to eighteen hours ఉంది. దానిని ఎయిటీన్ థర్టీలో ట్వెల్వ్ అవర్స్కి తగ్గించడం జరిగింది. తర్వాత ఎయిటీన్ థర్టీ సెవెన్లో కార్మికులు మళ్ళీ ఉద్యమాన్ని చేపట్టారు. ఇప్పుడు యుఎస్ఏ గవర్నమెంట్ ఈ ట్వెల్వ్ అవర్స్ ఉన్నదాన్ని టెన్ అవర్స్ తగ్గించడం జరిగింది. అదే సమయంలో మనకి పారిశ్రామికీకరణ విప్లవం అనేది ఏర్పడింది. ఇప్పుడు అనేక పరిశ్రమలను స్థాపించారు. అప్పుడు పరిశ్రమల యొక్క యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాభాలే ధ్యేయంగా పెట్టుకుని అతి తక్కువ వేతనంతో కార్మికులకు పని చేయించుకునేవారు. వాళ్ళు ఉండే ఏరియా కూడా మొత్తం గాలి, వెలుతురు, కనీస సౌకర్యాలు లేకుండా ఉండేది. ఈ పరిస్థితుల్లో వాళ్ళు పనిచేసేవారు. అంతేకాకుండా ఎయిటీన్ ఫార్టీలో మనకి పంటల వైఫల్యం, the revolution of eighteen forty eight అని పిలువబడే విస్తృతమైన భూస్వామ్య వ్యతిరేక తిరుగుబాట్లకు దారితీసింది. తర్వాత కార్ల్ మార్క్స్ యొక్క the communist manifesto కార్మికులపైన శాశ్వత ప్రభావాన్ని చూపింది. తర్వాతి సంఘటన ఫలితంగా మనకి ఎయిటీన్ సిక్స్టీ ఫోర్లో సోషలిస్టు మరియు కమ్యూనిస్టుల కోసం ఒక సంస్థ ఏర్పడింది. దీనినే మనం the first international అని పిలుస్తాము. సో తర్వాత మళ్ళీ మనకి ఎయిటీన్ ఎయిటీ ఫోర్లో ఈ ఉద్యమం అనేది మొదలైంది. అప్పుడు టెన్ అవర్స్ ఉన్న వర్కింగ్ అవర్స్ని ఎయిటీన్ ఎయిట్ అవర్స్కి తగ్గించాలని కార్మికులు కోరడం జరిగింది. ఈ ఉద్యమం కొనసాగుతూ eighteen eighty six May first వచ్చేసరికి నలభై వేల మందితో అమెరికాలోని చికాగోలో the hay market square అనే ప్రాంతంలో భారీ ఎత్తున కార్మికులు ర్యాలీలు, నిరసనలు, సమ్మెలు జరిపారు. అందువల్ల పరిశ్రమల యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కార్మికుల గురించి పోలీసులకు ఉసిగొల్పు చెప్పారు. దాని ఫలితంగా పోలీసులు చర్యలు తీసుకున్నారు. దీనివల్ల ఏంటంటే పోలీసులకు మరియు కార్మికులకు అనేక సంఘర్షణలు ఏర్పడ్డాయి. అంతేకాకుండా ఒక బాంబు కూడా పేలింది. అందులో పదకొండు మంది చనిపోయారు. సో వీళ్ళు చనిపోవడానికి కారణం ఈ కార్మిక నాయకులే అని భావించి పోలీసులు వారిపైన హత్యా నేరం కేసు వేశారు. దీనిని నవంబర్ పదకొండు ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో ఈ యొక్క కార్మికులే దోషులుగా నిర్ధారించి వాళ్ళకి ఉరిశిక్ష వేయడం జరిగింది. సో తర్వాత మనకి ఈ యొక్క ఉద్యమం అనేది ఎయిటీన్ ఎయిటీ నైన్ నైన్టీన్ వరకు ఈ యొక్క ఉద్యమం అనేది కొనసాగింది. అదే సమయంలో మనకి ఎయిటీన్ ఎయిటీ నైన్లో the second international అనేది ఆవిర్భవించింది. ఇప్పుడు ఈ యొక్క సంస్థకి చెందిన వాళ్ళు ఈ యొక్క కార్మికుల హక్కుల పోరాటాన్ని స్మరించుకొని ఈ యొక్క చికాగోలో మరణించిన వారికి నివాళిగా మే ఒకటిని అంతర్జాతీయ కార్మికుల దినోత్సవంగా ప్రకటించారు. తర్వాత మనకి సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఈ యొక్క మే ఒకటిని సెలవు దినంగా ప్రకటించారు. ఈ విధంగా ప్రపంచంలో మనకి ఈ యొక్క అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం అనేది ఏర్పడింది. తర్వాత మన ఇండియాలో చూసినట్లయితే మొట్టమొదటిగా ఎయిటీన్ సిక్స్టీలో ఎయిటీన్ సిక్స్టీ టూలో హౌరా రైల్వే స్టేషన్లో ఈ యొక్క సమ్మె అనేది ఏర్పడింది. తర్వాత మే ఒకటి నైన్టీన్ ట్వంటీ త్రీలో మొదటిసారిగా చెన్నైలో ఈ యొక్క కార్మిక దినోత్సవాన్ని జరుపుకున్నారు. అప్పుడు మనకి రెండు సమావేశాలు జరిగాయి. ఒకటి ట్రిపుల్ ట్రిప్లికన్ బీచ్లో, మరొకటి మద్రాస్ హైకోర్టు సమీపంలో. వీటిని లే Labour Kisan Party of Hindustan నిర్వహించింది. ఈ ఈ పార్టీని భారత కమ్యూనిస్టు వ్యవస్థాపకులు ఒకరైన మలయపురం సింగరవేలు చెట్టియార్ స్థాపించారు. ఈ సమావేశాలలో మే ఒకటిని కార్మిక దినోత్సవంగా మరియు సెలవు దినంగా ప్రకటించాలని ఆయన బ్రిటిష్ ప్రభుత్వాన్ని కోరారు. ఇప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం దానిని ఆమోదించడం జరిగింది. అంతేకాకుండా అప్పుడు ఆయన ఉద్యమానికి పర్యాయపదంగా ఉన్న ఎర్ర జెండాను కూడా చెన్నై కార్యక్రమంలో మొదటిసారిగా ఉపయోగించారు. అప్పటి నుండి మనం ఈ యొక్క కార్మిక దినోత్సవాన్ని మే ఒకటిన జరుపుకుంటున్నాం. సో సెలవు దినం అనేది మనం నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ తర్వాత ఇక సెలవు దినాన్ని మనం పాటిస్తున్నాం. ముందు కూడా మన దేశంలో కమ్యూనిస్టు ప్రభుత్వ దేశంలో మొట్టమొదటిసారిగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికై కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ద్వారా చరిత్ర సృష్టించింది. సో దానివల్ల మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఈ యొక్క సెలవు దినాన్ని పాటిస్తున్నాం. ఇది మన కార్మికుల దినోత్సవం గురించి. ఈ యొక్క కార్మికుల దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్మికుల హక్కులపైన అవగాహన పెంచడం, అలాగే దోపిడీని ఆపేయడం మరియు సమాన జీతాలను పొందడం, మెరుగైన పరిస్థితులను ప్రోత్సహించడం కోసం ఈ యొక్క కార్మిక దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. ఈ సందర్భంగా అందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.